నందమూరి తారక రామారావు ఈ పేరుకి ఓ చరిత్ర ఉంది. ఆయన పేరు చెబితే పులకించని తెలుగువాడు ఉండడు. ముందు కథానాయకుడిగా, ఆ తర్వాత మహానాయకుడిగా ఆయన జీవితం ఆదర్శప్రాయం. ఆహార్యము, అంగికము, వాచికము, సాత్వికము సమపాలల్లో పోతపోస్తే వచ్చిన రూపమే ntr. మాయాబజార్ కృష్ణుడు, లవకుశ రాముడు, పాండవ వనవాసం భీముడు, దానవీర శూరకర్ణ దుర్యోధనుడు, సీతారామ కళ్యాణం రావణుడు, ఇలా నాయకుడు ప్రతినాయకుడు అందరూ రామారావులే. ఆయన జనానికి ntr యుగపురుషుడు, కారణజన్ముడు. ఇక నందమూరి తారక రామారావు నటించిన సినిమాల గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ సినీ ఇండస్ట్రీలో ఒక్క సంవత్సరం ntr పని అయిపోయింది కొందరు అనుకున్నారు. అలాంటి వాళ్లకు చెంపపెట్టులా తీసిన సినిమాయే దానవీర శూరకర్ణ. తాను తలుచుకుంటే ఎలాంటి సినిమాలు చేయగలను అని నిరూపించిన చిత్రం అది. జనవరి పద్నాలుగు సంక్రాంతి కానుకగా విడుదలైన దానవీర శూరకర్ణ టాలీవుడ్ సెన్సేషనల్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. తానే దర్శకుడిగా, నిర్మాతగా ఉంటూ మూడు పాత్రలు వేస్తూ ప్రపంచంలో ఏ నటుడు చేయలేని సాహసం చేశాడు ntr. కేవలం నలభై మూడు రోజుల్లోనే దానవీర శూరకర్ణ లాంటి అద్భుత చిత్రాన్ని తెరకెక్కించాడు. కానీ ఈ సినిమా కారణంగానే ntr, anr విడిపోయారని అప్పట్లో పెద్ద హాట్ టాపిక్కే నడిచింది. ఈ సినిమాను తెరకెక్కించే సమయంలో ntr ఏఎన్ఆర్ను మహావీరుడైన కర్ణ పాత్ర పోషించమని అడిగారంట. anr అప్పుడు ఒప్పుకోలేదు. పోని కృష్ణుడి పాత్ర అయినా సరే పోషించమని అడిగారంట. అందుకు కూడా ఆయన ఒప్పుకోలేదు. దీని కారణంగా వీరిద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడి మంచి స్నేహితులుగా ఉన్న వాళ్ళు శత్రువులుగా మారిపోయారని అప్పట్లో అనుకునేవారు. ఇక ఆ తర్వాత సుమారు పది నుంచి పన్నెండు సంవత్సరాల తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు తొలగి మళ్ళీ కలిసిపోయారని చెబుతూ ఉంటారు సినీ ఇండస్ట్రీలో పెద్దలు.